ఈశాన్యం వీధిపోటు ఉండవచ్చా? వీధిపోటు అంటే ఏమిటి? అసలు ఈశాన్యం గురించి చాలా ఎట్లా అంటే ఈశాన్యం వీధిపోటు ఉంటే మంచిది అని చాలా వరకు అంటూ ఉంటుంటారు. మనం దీని గురించి తెలుసుకుందాం. నేను మీ సంతోష్ కుమార్. అందరికీ నమస్కారం. మనం ఇక్కడ చూస్తే ఇది ఒక స్థలం అనుకుంటే ఇక్కడ ఇది తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం. ఎగ్జాంపుల్ రోడ్ ఈ విధంగా ఉంది అనుకుందాం. రోడ్ ఈ విధంగా ఉండి దీనికి తాకుతుంది అంటే ఇది ఈశాన్యానికి తాకుతుంది అని మనం ఇది ఓకే అని అనుకుంటాం. మనకి ఇది ఈశాన్యం వీధి పోటుకు సంబంధించి ఇది ఓకే, మనం కొనవచ్చు అని చాలా వరకు ప్రిఫర్ చేస్తూ ఉంటుంటారు. అయితే ముఖ్యంగా ఇది ఎంత పెద్దగా ఉంది మనకు రోడ్డు అనేది మనం ఒకసారి గమనించాలి. ఇది చాలా పెద్దదా చిన్నదా, మనకి ఎంతవరకు తాకుతుంది ఏంటిది అనేది మనం ఇది గమనించిన తర్వాత ఇది ఈశాన్యం వీధిపోట లేక ఏంటిది అనేది తెలుస్తుంది. అది ఎట్లా అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇదే రోడ్ అనుకుందాం. ఈ విధంగా వచ్చి ఇది ఇంటి ఇంటికి కూడా తాకుతుంది. ఇక్కడ నుంచి వచ్చినప్పుడు ఇక్కడ గేటు పెట్టేసి ఇట్లనే స్ట్రేట్ మన ఇంటికి కూడా తాకుతుంది అంటే ఇది మనం ప్రిఫర్ చేయము. ఇది గుర్తుపెట్టుకోండి. ఈశాన్యం మంచిది, ఈశాన్యం కొనవచ్చు, ఈశాన్యం ఈశాన్యం అని చాలా వరకు అంటారు. ఈశాన్యం వీధిపోటు ఉంటే చాలా మంచిది అని అంటారు. అది ఎంతవరకు ఉండాలి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ విధంగా ఇంటికి తాకినప్పుడు మాత్రం ఇది ఎట్టి పరిస్థితిలో మనం ప్రిఫర్ చేయము. అదేవిధంగా ఇంకొక విధానం ఎట్లా ఉంటుందంటే, అంటే కర్వ్ ఉంటుంది, ఇట్లా వచ్చి అంటే రోడ్ ఇట్లా వచ్చి ఇట్లా వెళ్ళిపోతూ ఉంటుంటుంది. ఇది తీసుకోవచ్చా, ఇది ఈశాన్యం వీధిపోటు అనబడుతుందా లేదా అనేది చూస్తే ఇది ఇంకా ఇది ఫుల్ ఫోకస్ ఫోకసింగ్గా మనకి ఇట్లా తాకుతుంది అనమాట. ఇక్కడ గేటు పెడితే ఇక్కడ నుంచి వచ్చే వెహికల్స్ కానీ ఏదైనా సరే మన ఇంటికి టోటల్ స్థలంకి మొత్తం కవర్ చేస్తూ ఉంటుంటుంది. ఇలాంటిది కూడా మనం ప్రిఫర్ చెయ్యము. అసలు మనం ఈశాన్యానికే తాకుతుంది అన్నప్పుడు ఒక రోడ్ ఇట్లా వచ్చి ఇట్లా టర్న్ అవుతూ ఉంటుంటుంది ఈ విధంగా. ఇది నెంబర్ వన్ అనొచ్చు. ఈ కర్వ్ ఎట్లా వచ్చినప్పుడు మనకు ఎంతవరకు తాకాలనో ఎక్కడ వరకు తాకాలో అంతే ఉంటుంది కాబట్టి అసలు లోపలికి ఏది ఉండదు. మనం గేటు పెట్టినా ఇక్కడ పెట్టుకుంటాం కాబట్టి ఇది పర్ఫెక్ట్. ఇది ఇలాంటి స్థలాలు దొరికితే మాత్రం మీరు ఎట్టి పరిస్థితిలో వదలకండి. ఇది చాలా నెంబర్ వన్ ప్లాట్. ఇది ఈశాన్యానికి అంటే ఇది మూల ఈశాన్యం కాబట్టి ఇది ఈశాన్యానికి తాకుతున్నది స్థలం అనబడుతుంది. గమనించండి. ఇప్పుడు ఒకవేళ మనకు రోడ్డు ఫుల్గా హాఫ్ వరకు తాకుతుంది. ఇప్పుడు దీన్ని ఆల్రెడీ ఉంది మీ దగ్గర స్థలం అనుకుంటే ఇది ఏ విధంగా చేసుకోవచ్చు, ఎట్లా సార్ అని అడిగినప్పుడు మనము ఇది ఎంతవరకు తాకితే అంతవరకు మనం వదిలేసి దాని తర్వాతనే ఇల్లు కట్టాలి. అది చిన్నగా అవుతుందా అదంతా మనకు సంబంధం లేదు. ఎందుకంటే ఇక్కడ ఇది ఎంతైతే హిట్ అవుతుందో దాని దా ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇది ఒక టెన్ ఫీట్ అనుకుంటే ఇక్కడ టెన్ ఫీట్ వరకు వదిలి దీనికి వేరే ఏదైనా పర్పస్ లెక్క యూజ్ చేసుకొని దీని తర్వాతనే మనం ఇల్లు అనేది కన్స్ట్రక్షన్ చేసుకోవాలి ఖచ్చితంగా. కానీ దీని ముందే కన్స్ట్రక్షన్ చేస్తే మనం ఏదో అంటాం కదా, గాలికి పోయేది అంతా ఇంట్లోకి వచ్చి అది మంచి కానీ చెడు కానీ ఒక్కొక్కరి దృష్టి, అసలు చూసే వాళ్ళ దృష్టి అది మంచిగా చూస్తారా దేనికి చూస్తారా అని మనకు తెలియదు. కాబట్టి ఒక్కొక్కరి చూపులో డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుందన్నమాట. వీధి పోటు, వీధి శూల, వీధి చూపు అంటే ఇవన్నీ కేటగిరీ అని ఒక ఒకటే దాని కిందికి వస్తుంది. బట్ ఏంది అంటే చూసే విధానంలో మనకి రోడ్డు పెద్దదా చిన్నదా, చిన్న గల్లీ అనుకోండి అంత ప్రభావం ఉండదు. అక్కడ నుంచి ఒక రెండు ఇల్లులు ఉన్నాయి అంతే, ఎక్కువ నడిచేది లేదు అన్నప్పుడు పెద్ద ప్రభావం అనేది ఉండదు. కానీ ఈ విధంగా ఉన్నప్పుడు పెద్ద రోడ్ హిట్ అవుతున్నప్పుడు మాత్రం ఇది కంపల్సరీ దోషం కిందికే అనబడుతుంది. మీరు ఇది గమనించండి. లేదు మనకు ఇక్కడ నుంచి ఓన్లీ ఇంతవరకే హిట్ అవుతుంది, ఇది కూడా ఓకే. ఇది ఓన్లీ హిట్ అవుతుంది, స్థలానికే హిట్ అవుతుంది కాబట్టి ఈ ఈ ప్లేస్ ఇక్కడ వరకు వస్తుంది కాబట్టి స్థలానికే హిట్ అవుతుంది కాబట్టి ఇది ఓకే. కానీ ఇక్కడ గేటు మాత్రం మనం పెట్టవద్దు, దీని తర్వాతనే గేట్ పెట్టుకోవాలి. మ్యాక్సిమం ఇది అవాయిడ్ చేయడానికే ప్రయత్నం చేసి దాని తర్వాతనే గేటు పెట్టే దాని అంటే పెట్టే విధంగా మీరు ప్రయత్నం చేస్తే మంచిగా ఉంటుంది. అదే అందులోకి గేటు పెడితే మాత్రం వాళ్ళ దృష్టి ప్రభావం వల్ల ఇంట్లో చాలా అంటే ఏమంటారు కదా, వాళ్ళు మంచిగా ఎంత చూపు నజర్ మనకు ఏదైనా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మనకు దిష్టి తాకింది అని అంటాం కదా, అదే విధంగా దీనికి కూడా అనుకోవచ్చు. దిష్టి దోషము ఆ ప్రభావం ఇంటికి కూడా తాకింది అనవచ్చు. మనము ఒకటి ఏదైనా సరే మనం ఏదైనా సరే దాచిపెట్టుకుని తినండి అని అంటారు కదా, శాస్త్రం ఉంది కదా, అది రూపాయి వచ్చినా దాచిపెట్టుకుని తినండి అని కారణం ఇదే, దృష్టి తాకుతుంది అనేది. అట్లా అదే విధంగా మనం ఇక్కడ కూడా చూస్తే దృష్టి దృష్టి మనిషి దృష్టి ఎంతవరకు తాకకుండా మనం ప్రయత్నం చేస్తామో మనకు మంచిగా ఉంటుంది అన్నమాట. అదేవిధంగా ఇప్పుడు మనకు రోడ్డు పెద్దదవుతూ ఉంటే ఎదురుంగా రోడ్డు ఎంత పెద్దగా అవుతూ ఉంటే మనకు అంత దృష్టి దోషం అనేది ఉంటుంది. ఇది గమనించండి. ఎందుకంటే దానివల్ల నెగిటివ్ అనేది చాలా వరకు ఉంటుంది. అవి ఏంటిది అంటే ఇంట్లో వాళ్ళ హెల్త్ పరంగా కానీ లేదా ఫైనాన్షియల్ పరంగా కానీ ముఖ్యంగా చికాకులు అనేది చాలా ఉంటుంది. ఆ ఇంట్లో చికాకు చికాకు అనేది చాలా వరకు ఉంటుంది. మళ్ళీ అదేవిధంగా అంటే ఒక హెల్త్ ఇష్యూస్, ఊరికనే ఏదేదో చిన్న చిన్న హెడ్ఏక్ లెక్క రావడము, అదేవిధంగా ఇంకా హెల్త్కి సంబంధించిన ఇష్యూస్ అనేది రావడము, ఈ ఇలాంటి ఇంటిలో మాత్రం చాలా మనం చూస్తూ ఉంటాము. ఎప్పుడూ ఏదో ఒక లొల్లి ఉంటుంది ఇంట్లో, ఏదో ఒక చికాకు లొల్లి. అసలు చిన్నదానికి పెద్దగా ఆ లొల్లి పెట్టుకోవడము, చిన్నదానికే కయ్యమని అనడము, ఆ విధంగా అనేది ఇలాంటి ఇండ్లలో చూస్తూ ఉంటాము. మీరు గమనించండి. ఇంకా దీనికి సంబంధించి మీకు అర్థమైంది అనుకుంటున్నాను నేను. దీనికి సంబంధించి ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే దానికి సంబంధించిన వీడియోనైతే నేను చేయడానికి రెడీ. లేదు మీరు కామెంట్ రూపంలో మీరు ఇంకా వాట్సాప్లో నా నెంబర్కి ఇంకేమైనా మీకు సంబంధించి ఏమైనా డౌట్ ఉంటే నాకు వాట్సాప్లో తెలియజేస్తే దానికి సంబంధించి కూడా మీకు చెప్పడం జరుగుతుంది. నా కంటెంట్ మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీరు ఇంకా నా నుండి కావాలి అనుకుంటే నాకు సపోర్ట్ చేసి, అంటే మీరు ఇంకా ఒక నలుగురికి చెప్పి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి షేర్ చేస్తారని నేను భావిస్తున్నాను. నేను మీ సంతోష్ కుమార్. Thank you.